స్థానిక నలభై ఐదో డివిజన్ సితారా సెంటర్ ఎన్ కన్వర్షన్ నుండి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పర్యటన సందర్భంగా నగరానికి విచ్చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్కి సంఘీభావంగా నలభై ఐదో డివిజన్ అధ్యక్షులు బొమ్ము రాంబాబు, గోవిందలక్ష్మి ఆధ్వర్యంలో వందలాది మంది మహిళలు, యువకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి విజయాన్ని కాంక్షిస్తూ నగరానికి విచ్చేస్తున్నటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి సంఘీభావంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు పశ్చిమ నియోజకవర్గం నుండి సుజనా చౌదరికి, తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంటు అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నికి తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజార్టీతో ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గెలుపు ఖాయమైందని, పవన్ కళ్యాణ్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి రాకతో ప్రత్యర్థుల డిపాజిట్లు గల్లంతయ్యే అవకాశం పూర్తి స్థాయిలో కనబడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు, కానీ సుజనా చౌదరి లాంటి వారు పశ్చిమ నియోజకవర్గంలో గెలిస్తే నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని స్థానిక ప్రజలు వాపోతున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఐదో డివిజన్ కమిటీ మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని పవన్ కళ్యాణ్కి సంఘీభావంగా బొమ్ము గోవిందలక్ష్మి రాంబాబు కార్యాలయం నుండి సితారా సెంటర్, చిట్టినగర్, ఆంజనేయబాగు సెంటర్, గణపతిరావు రోడ్డు మీదుగా పవన్ కళ్యాణ్ సభాస్థలికి చేరుకున్నారు.
నమస్కారం అండి. నా పేరు బొమ్ము రాంబాబు, నలభై ఐదవ డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్ అండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో నిలబడినటువంటి సుజనా చౌదరి గారికి సపోర్ట్గా ఆయనకి ప్రచారం చేయడానికి ఈరోజు పంజా సెంటర్ నుంచి అక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అయితే మంగళగిరి నుంచి ర్యాలీగా పంజా సెంటర్ వరకు వచ్చి పంజా సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరం కూడా సంఖ్యాభావం తెలపడానికి మేమందరం కూడా ఇక్కడి నుంచి రెండు వందల యాభై మంది దాకా అక్కడికి బయలుదేరుతున్నాము. అలాగే నలభై ఐదు డివిజన్ల నుంచి మూడు పార్టీల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి మేమందరం కూడా పట్టుదలతో కంకణం కట్టుకుని ఉన్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే ఇక్కడ ఎటువంటి కూటమిలో పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారికి కమలం గుర్తు పైన ఆయనకి సీట్ ఇవ్వడం జరిగింది. ఆ కమలం గుర్తు మీద సుజనా చౌదరి గారిని గెలిపించడానికి మేమందరం అహర్నిశలు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాము, కృషి చేస్తున్నాము. ప్రతి డోర్ టు డోర్ తిరిగి ఆ పవ మన సుజనా చౌదరి గారికి పవనం మన కమలం గుర్తుకి ఓటేయమని చెప్పడానికి మేము దాదాపుగా పది పదిహేను రోజుల నుంచి డోర్ టు క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఆయన విజయం ప్రజల్లో కూడా చాలా ఉత్సాహం ఉంది. ఆయన చేసేటటువంటి ప్రచారం కానివ్వండి, ఆయన చేసేటటువంటి కృషి కానివ్వండి, రేపు గెలిచిన తర్వాత చేసేటటువంటి ఇది కానివ్వండి, ఆయన చెప్పే విధానం చాలా జనాలను ఆకర్షిస్తుంది. అలాగే కూటమి తరపున మేనిఫెస్టో కూడా జనాల దగ్గరికి తీసుకెళ్తున్నాం. ఆ మేనిఫెస్టోలో ఆ ఆడవాళ్ళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం కానివ్వండి, ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు ప్రయాణంలో ఏ విధమైనటువంటి ఛార్జీలు లేకుండా ఇచ్చేయటం కానివ్వండి, వ్యవసాయదారులకు కానివ్వండి, నిరుద్యోగులకు కానివ్వండి, అందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా చాలా జనాల్ని మెప్పించేటటువంటి విధంగా ఉన్నాయి. ఈ ఇప్పుడు వచ్చే రాబోయేటటువంటి కాలంలో మంచి ప్రభుత్వం రావడానికి కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పోవాలి, మంచి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావాలని కూడా ప్రజల్లో విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తుందని, ఆ విజయానికి మేమందరం కూడా కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి ఈ యొక్క విజయానికి కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే సుజనా చౌదరి గారు కూడా ఈ ప్రచార భాగంలో ఎక్కడైనా సరే సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేయండి. మన సొంత నిధులతో గవర్నమెంట్లో ఫామ్ అయిన తర్వాత కొంచెం లేట్ కాకోకుండా కూడా సొంత నిధులతో కూడా నేను మంచి మంచి కార్యక్రమాలు చేపడదామని జరిగింది. అలాగే స్ట్రీట్ లైట్ లేని సమ లేనటువంటి ప్రాంతాల్లో కూడా మా ఇవాళ ఈ మా నలభై ఐదో డివిజన్లో సోలార్ లైట్లు దాదాపుగా ఒక ఐదారు కూడా ఇవాళ బిగించడం జరిగింది. రేపు కూడా ఒక పది లైట్లు కావాల్సి వచ్చినాయి. అలాగే ప్రతి చోట కూడా ఎక్కడ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని తీరుద్దామని మన సుజనా గారు చౌదరి గారు చెప్పడం జరుగుతుంది. దానికి మేమందరం కూడా బద్దులమై ఉండి ఆయన గెలవటానికి పూర్తిగా మేము సహకరిస్తూ ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఇప్పుడు ర్యాలీగా పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి పంచాయత్ సెంటర్ దగ్గరికి మేమందరం బయలుదేరుతున్నాం. ఆ ర్యాలీ కూడా ఇవాళ వాతావరణం కూడా చక్కగా ఆహ్లాదంగా ఉంది. మార్నింగ్ వర్షం పడింది, సాయంత్రం కూడా మాకే కరుణించే విధంగా చల్లగా ఉంది వాతావరణం. జనాలు విపరీతమైనటువంటి ఫ్లోటింగ్తో అక్కడ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు విజయం కాంక్షిస్తూ కూడా పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడి నుంచే జనాలందరూ కూడా ఆయనకి ఎంతో ఇది బలంగా వెనకాల నిలబడి ఈయన చేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వం వాస్తవం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.